కరోనా భయాల నుంచి బయటకు రాకముందే ఇప్పుడు ప్రపంచాన్ని మరో మహమ్మారి భయపెడుతోంది. ఆఫ్రికాలో వ్యాపించిన monkeypox ఇప్పుడు భారత్ పొరుగు దేశమైన పాకిస్తాన్కు చేరింది. ఇప్పటికే దీనిని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ అత్యవసర స్థితిని ప్రకటించింది. monkeypox వ్యాధిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తొలిసారి గుర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటిసారిగా ఓ మనిషికి ఇది సోకింది. ఆఫ్రికా దేశంలోని మారుమూరు గ్రామాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించేది. దీంతో ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు, ఆరోగ్య విభాగాలు దీనిని నిర్లక్ష్యం చేశాయి. తొలిసారి రెండు వేల ఇరవై రెండులో భారీ స్థాయిలో monkeypox వ్యాపించింది. దీంతో ఉలిక్కిపడిన ప్రపంచ దేశాలు దీనిపై పరిశోధనలకు నిధులను పెంచాయి. దీంతో గత అరవై ఏళ్లలో జరిగిన పరిశోధనల కంటే ఈ రెండు సంవత్సరాల్లో చేసినవే ఎక్కువగా ఉన్నాయి. monkeypox గుర్తింపు, చికిత్స, నివారణకు సంబంధించి వ్యవస్థలను బలోపేతం చేసుకోవాలని ఆఫ్రికా దేశాల నుంచి పలుమార్లు ప్రపంచ దేశాలకు హెచ్చరికలు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొలిసారి ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో monkeypox కేసులు వెలుగు చూశాయి. ప్రస్తుతం మధ్య ఆఫ్రికాలో తీవ్ర స్థాయిలో ఈ వ్యాధి వ్యాపిస్తుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ అత్యవసర స్థితిని ప్రకటించింది. monkeypox రెండు వేరియంట్లు ఉన్నాయి. వీటిని క్లాడ్ వన్, క్లాడ్ టూగా డివైడ్ చేశారు. క్లాడ్ వన్ తీవ్రమైన ఆరోగ్య సమస్యలను సృష్టిస్తుంది. న్యూమోనియా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి. దీనిలో మరణాల రేటు ఒకటి నుంచి పది శాతం వరకు ఉంది. క్లాడ్ టూ కొంత తక్కువ ప్రమాదకరం. దీనిలో శరీరంపై పొక్కులు, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయి. మరణాల రేటు ఒక శాతం కంటే తక్కువే. అయితే వరల్డ్ వైడ్గా క్లాడ్ వన్ ఐబీ వేరియంట్ వేగంగా వ్యాపించడమే ఇప్పుడు భయాలను సృష్టిస్తోంది. లైంగిక సంబంధాల కారణంగా ఈ వేరియంట్ వేగంగా వ్యాపిస్తుంది. నేరుగా తాకడం వల్ల monkeypox ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుంది. నోరు, ఇతర అవయవాల నుంచి వచ్చే స్రవాల వల్ల కూడా సోకే అవకాశం ఉంది. ఈ వైరస్ మనిషి శరీరం లోపలికి ప్రవేశించిన తర్వాత ఒకటి నుంచి ఇరవై ఒక్క రోజుల్లో ఎప్పుడైనా లక్షణాలు బయటపడచ్చు. పొక్కులు, జ్వరం, గొంతు ఎండిపోవడం, తొడ, కండరాల నొప్పులు, వెన్నునొప్పి, నిస్సత్తువ వంటివి ఉంటాయి. ఇవి దాదాపు రెండు నుంచి నాలుగు వారాల పాటు కొనసాగవచ్చు. ఇది సదరు వ్యక్తి రోగనిరోధక శక్తిపై ఆధారపడి ఉంటుంది. monkeypox నివారణకు రెండు టీకాలు వినియోగంలో ఉన్నాయి.